స్టంట్లు అంటే హెవీ స్టంట్స్ కొన్ని ఉంటాయి. సో అవి చేసేటప్పుడు జంప్స్ కానీ, ఎక్కుతు నుంచి దూకటం కానీ, అటువంటి చేసేటప్పుడు డూపుగా చేసేటువంటి స్టంట్ మ్యాన్లు, స్టంట్ మాస్టర్స్ ఇలా మరణించడం, గాయాలు పాలవడం జరుగుతూ ఉంటుంది. ఇది దృష్టిలో పెట్టుకున్నటువంటి అక్షయ్ కుమార్ ఇండియా వైడ్గా, not only వాళ్ళు బాలీవుడ్ కాదు, ఇండియా వైడ్గా ఉన్నటువంటి స్టంట్ మ్యాన్లు అందరికీ కలిపి 650 మంది మెన్ అండ్ ఉమెన్ కలిపి వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. ఇది 5 లక్షలు గాయాలైతే మరణిస్తే 25 లక్షలు అని చెప్పేసి నేను వార్త అయితే చదివాను. దీంట్లో 5,50,000 అని చెప్పారు. అంటే ఇది నగదు రహిత, వాళ్ళు ఎప్పుడు ప్రాబ్లం అయినా ఇమీడియట్గా వెళ్ళేసి వితౌట్ ఆ యొక్క పాలసీ నెంబర్ చెప్తే ట్రీట్మెంట్ చేస్తారు. అప్ టు 5,50,000 దాకా. అదే మరణిస్తే ఆ కుటుంబానికి 25 లక్షల దాకా ఇచ్చే విధంగా, పెద్ద పెద్ద వైద్యాలు అయితే కూడా 25 లక్షల వరకు కూడా కవర్ అయ్యే విధంగా ఈ యొక్క ఇన్సూరెన్స్ అయితే చేయించాడు అతని సొంత డబ్బులతోటి. సో ఇది ఎంతైనా కూడా అభినందించాల్సిన విషయం. ఇలాంటి పనులు ఆ పెద్ద హీరోలు, బాగా సంపాదించుకున్న హీరోలు ఇలాంటివి చేయాలి. మనం తెలుగులో చూసాం మెగాస్టార్ chiranjeevi ఫ్యామిలీ ఇటువంటి వాటిలో ముందుంటారు. రక్తదానం ఒకటైతుందో chiranjeevi బ్లడ్ బ్యాంక్ ద్వారా రక్తాన్ని ఇవ్వడమే కాకుండా కరోనా టైంలో కూడా ఎంతో మందిని ఆదుకున్నటువంటి, అలానే ఆక్సిజన్ కిట్స్ని అందజేశాడు chiranjeevi గారు. సో ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో అవైలబుల్ ఉండే విధంగా చేసి ఎంతో మందిని ఆదుకున్నారు. సో ఇలా ఏదైతే కళాకారులందరూ కూడా ఆ కళాకారులుగా గుర్తింపు వచ్చేసి ప్రజల నుంచి, ప్రేక్షకుల నుంచి డబ్బుని, ఆస్తులను పొందిన తర్వాత వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. దానికి మార్గదర్శకంగా ఇచ్చినటువంటి అక్షయ్ కుమార్ అభినందనీయుడు అని చెప్పి చెప్పవచ్చు.